అమెరికా మనకు విధించినటువంటి సుంకాలు ఏవైతే ఉన్నాయో ఆ సుంకాలకి 50% సుంకం విధించింది కదా, దానికి ప్రతిస్పందనగా భారత్ కూడా అక్టోబర్లో 30% సుంకాలు విధించింది పప్పు ధాన్యాల మీద. అది నవంబర్ 1 నుంచి అమలవుతుంది. ఇప్పుడు దాని గురించి అమెరికా సెనేటర్లు ఏడుస్తున్నారు, మా రైతులు నష్టపోతున్నారు భారత్ విధించినటువంటి సుంకాల వల్ల. ముఖ్యంగా భారత్లోనే అత్యధికంగా పప్పు ధాన్యాలు వినియోగిస్తారు, దానివల్ల అమెరికా రైతులందరూ కూడా ఇదైపోతున్నారు, నష్టపోతున్నారు. కాబట్టి ఈ సుంకాల విషయంలో భారత్ వెనక్కి తగ్గాలన్న విధంగా సెనేటర్లు అయితే వారి యొక్క సభలో మాట్లాడారు. కానీ వీళ్ళకే అర్థమైంది, ఇప్పుడు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలే దీనికి ప్రధాన కారణం. ట్రంప్ 50% సుంకాలు విధించాడనే ఉద్దేశంతో ఇప్పుడు భారత్ మన మీద ఈ సుంకాలు విధిస్తే అమెరికా రైతులే నష్టపోతున్నారు. దీని గురించి ఇరు దేశాలు కూడా సానుకూలంగా స్పందించాలి, లేదా భారత్ అయినా వెనక్కి తగ్గాలన్న విధంగా సెనేటర్లు మాట్లాడుతున్నారు. అంటే భారత్ వెనక్కి తగ్గాలంటే కానీ వాళ్ళు మాత్రం వెనక్కి తగ్గరు. అంటే మా ట్రంప్ పిచ్చోడు, మా ట్రంప్ని ఇప్పుడు ఒప్పించలేము, నరేంద్ర మోదీ గారు దీని గురించి ఆలోచించాలి, ఆయన సానుకూలంగా ఆలోచిస్తారు కదా అన్న విధంగా సెనేటర్లు మాట్లాడుతున్నారు. వీళ్ళకి సిగ్గుందో లేదో కానీ ఇప్పుడు వాళ్ళు 50% సుంకాలు విధిస్తే మనం 30% విధించాం, మరొక 20% కూడా విధించడానికి అవకాశాలు ఉన్నాయి. అయినా సరే మనది రైతులు నష్టపోకూడదు, వాళ్ళ రైతులు నష్టపోకూడదు అనే ఉద్దేశంతో 30% విధించాం. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి విషయాల్లో కూడా కొన్ని దగ్గరలో వాళ్ళు 50% కాదు, వాళ్ళు కూడా 30-40% లోపే ఉన్నారు కాబట్టి. అయితే భారత్ కుదేలైపోతుంది, ఆర్థిక వ్యవస్థ పతనం అయిపోతుంది అన్నటువంటి వెధవలు ఇవి తెలుసుకోవాలి ఫస్ట్. భారత వాణిజ్యపరంగా ఎంత కఠినంగా ఉందన్న విషయం కూడా తెలియాలి. ఈరోజు అమెరికా సెనేట్లే ఈరోజు ఈ విధంగా మాట్లాడుతున్నారంటే ఆ దెబ్బ గట్టిగా తగలకపోతే మాట్లాడతారా? ఇంతకుముందు ఎప్పుడైనా ఇలాంటి దెబ్బలు కొట్టామా? దెబ్బలు కొట్టించుకున్నామా? దెబ్బలు కొట్టించుకోలేదు. ఎందుకు? మోచేతి నీళ్ళు తాగాం కాబట్టి. ఈరోజు పాకిస్తాన్ అమెరికాకి ఏ విధంగా అయితే ఆడింది ఆట పాడింది పాటగా ఉందో ఆ రోజు భారత్ కూడా అలాగే ఉండేది 2014 వరకు. ఇంకా మన మీద ఎందుకు సుంకాలు వేస్తారు? మనం ఎందుకు సుంకాలు వేస్తాం?